యా, నేను లవ్ మ్యారేజ్ అండి. నా వైఫ్ పేరు అనుష. 11 ఇయర్స్ లవ్ చేసి తను మ్యారేజ్ చేసుకున్నాను.
డైరెక్టర్ బాబీ కొల్లి ఒక సాధారణ రైతు కుటుంబం నుండి ఇండస్ట్రీకొచ్చి ఎన్నో పెద్ద సినిమాలకి రైటర్గా పనిచేశాడు బాబీ. తన ఫస్ట్ మూవీని రవితేజతో తీసి ఆ తర్వాత తన టాలెంట్తో వరుసగా పవన్ కళ్యాణ్, వెంకటేష్, నాగచైతన్య, జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు తీశాడు. అయితే బాబీ పర్సనల్ లైఫ్ గురించి చాలా మందికి తెలీదు. తాను 11 ఏళ్ల పాటు ప్రేమించిన అమ్మాయిని ఎందుకు దూరం చేసుకున్నాడు? ఆర్కే సాగర్ని బాబీ నిజంగానే మోసం చేశాడా? అసలు జూనియర్ ఎన్టీఆర్కి బాబీకి మధ్య గొడవేంటి? భార్యకి తెలియకుండా హీరోయిన్ ఊర్వశి రౌతాలతో బాబీ అఫైర్స్ పెట్టుకున్నాడా? అనే ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. కొల్లి సంతోష్ రవీంద్ర అలియాస్ బాబీ. ఇతను 1983 ఆగస్టు 1న ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి మోహన్ రావు, తల్లి ఇందిర. ఇతనికి ఒక అక్క కూడా ఉంది. ఇక బాబీ తండ్రి నగరపాలెంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అంతేకాకుండా బాబీ తండ్రి ఆ ఊర్లో ఒక నాటకాల ట్రూప్ ని మెయింటైన్ చేస్తూ అందులో యాక్ట్ చేస్తూనే కొన్ని నాటకాల్ని డైరెక్ట్ చేసేవారు. ఇక అలా చిన్నప్పటి నుండి తన తండ్రి యాక్టింగ్ ని చూసి పెరిగిన బాబీ కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ పెరిగింది. అంతేకాకుండా తన తండ్రి చిరంజీవి గారికి వీరాభిమాని అవడంతో ఒక్క సినిమా కూడా మిస్ అవ్వకుండా బాబీతో కలిసి చూసేవారు. అలా సినిమా వాళ్ళకి జనాల్లో ఉన్న క్రేజ్ని చూసిన బాబీ తనకు కూడా సినిమాల్లో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇది అలా ఉంటే బాబీ తన స్కూలింగ్ ని గుంటూరులోని భాష్యం స్కూల్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న బాబీకి తన ఇంటర్లో శ్రీ వెంకటేశ్వర బాల కుటీర స్కూల్లో 9th standard చదువుతున్న ద్రోణవల్లి అనూష అనే అమ్మాయితో మంచి పరిచయం ఏర్పడింది. ఇక అనూష గారి చెల్లెలైన హారిక గారు ఇంటర్నేషనల్ చెస్ ఛాంపియన్షిప్లో పాల్గొని మంచి గుర్తింపు పొందారు. ఇక ఈమె తండ్రి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా గవర్నమెంట్ జాబ్లో ఉండేవారు. ఇదిలా ఉంటే బాబీ ఫ్రెండ్ అయిన రఘు, అనూష గారి ఫ్రెండ్ అయిన సౌమ్య ప్రేమించుకోగా వారిద్దరికీ తోడుగా అనూష, బాబీ వెళ్తూ ఉండేవారు. అలా సౌమ్య, రఘు ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటే బాబీ, అనూష గారి మధ్య కూడా నిదానంగా మాటలు కలవగా అలా వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా రోజూ ల్యాండ్లైన్ ఫోన్లో మాట్లాడుకుంటూ తమ రిలేషన్ని మెయింటైన్ చేసేవారు. ఇక ఈ క్రమంలోనే అనూష గారి సిస్టర్ మరియు ఆమె ఫ్యామిలీ మంచి పొజిషన్లో ఉండడంతో బాబీ తను అనూష గారిని పెళ్లి చేసుకోవాలంటే బాగా చదివి మంచి పొజిషన్లో ఉండాలని డిసైడ్ అయ్యాడు. ఇక అలా బాబీ ఎప్పుడైతే తన బీకామ్ డిగ్రీని పూర్తి చేశాడో ఆ తర్వాత జాబ్ చేయడం ఇష్టం లేక తను సినిమాల్లోకి వెళ్ళి బాగా ఫేమస్ అయితే అనూష గారిని ఇచ్చి ఆమె తల్లిదండ్రులు తనకి పెళ్లి చేస్తారనుకున్నాడు. ఇక అలా బాబీకి ఇండస్ట్రీలోకి ఎలా వెళ్లాలో, ఎవరిని కలవాలో తెలిసేది కాదు. ఈ క్రమంలోనే ఒక్కసారి గుంటూరులో ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయగా అందులో రైటర్ చిన్ని కృష్ణ గారు చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న బాబీ ఆ ఫంక్షన్కెళ్లి తనని తాను పరిచయం చేసుకుని చిన్ని కృష్ణ గారికి సన్మానం కూడా చేశారు. అంతేకాకుండా తనకు కూడా సినిమాలపై ఇంట్రెస్ట్ ఉందని తనకి సపోర్ట్ చేయమని అడగ్గా అందుకు చిన్ని కృష్ణ గారు అందరికీ చెప్పినట్లే హైదరాబాద్కి వచ్చినప్పుడు తనని కలవమని చెప్పడంతో బాబీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక అప్పటికే బాబీ అక్కగారు పెళ్లి చేసుకుని హైదరాబాద్లో సెటిల్ అవడంతో తను వారింట్లో ఉంటూ సినిమాల్లో ట్రై చేయాలనుకున్నాడు. అలా ఇతని తల్లిదండ్రులు ఎంత వద్దని చెప్పినా బాబీ తాడో పేడో తేల్చుకోవాలని, అప్పుడే తన ప్రేమ గెలుస్తుందని 2002లో హైదరాబాద్కి వెళ్లే బస్సెక్కాడు. ఇదిలా ఉంటే చిన్ని కృష్ణ గారు బాబీతో ఆఫీస్కొచ్చి కలవమన్నారు గాని తన ఆఫీస్ అడ్రస్ ఇవ్వకపోవడంతో బాబీ తనకు తెలిసిన కొంతమందిని అడ్రస్ గురించి అడుగుతూ చివరిగా 4 రోజుల తర్వాత ఆఫీస్కెళ్లి కలిసినా చిన్ని కృష్ణ గారు రెస్పాండ్ అవ్వలేదు. అయినా పట్టువదలని విక్రమార్కుల్లా రోజు అక్కడికెళ్లడం చూసిన చిన్ని కృష్ణ గారు బాబీని పిలిచి అసలు సినిమా ఇండస్ట్రీలో ఏమవ్వాలనుకుంటున్నావు అని అడగ్గా అందుకు బాబీ సినిమాల్లో నటించి ఫేమస్ అవ్వాలని చెప్పడంతో తనకి వేరే దారి లేక చిన్ని కృష్ణ గారు గంగోత్రి సినిమాకి ఆడిషన్ జరుగుతుందని బాబీని రాఘవేంద్రరావు గారి ఆఫీస్కి పంపించడం జరిగింది. ఇక అలా చూడటానికి యంగ్గా మంచి హైట్ ఉండడంతో బాబీని అల్లు అర్జున్ ఫ్రెండ్ క్యారెక్టర్కి సెలెక్ట్ చేసి తనకి స్కూల్ యూనిఫామ్ ఇవ్వగా నిక్కరేసుకుని నటించడం ఇష్టం లేక మరియు ఆ గెటప్లో అనూష గారిని ఆమె ఫ్యామిలీ గాని చూస్తే తన పెళ్లికి ఒప్పుకోరేమో అని బాబీ తనకి వచ్చిన పాత్రను చేయకుండా మళ్లీ చిన్నకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి మీలాగే రైటర్ అవ్వాలనుకుంటున్నానని చెప్పడంతో తనని ఆఫీస్ బాయ్గా చేర్పించుకుని మధ్య మధ్యలో అసిస్టెంట్ రైటర్గా కూడా ట్రైనింగ్ ఇచ్చేవారు. అలా నెలకి 500 రూపాయల శాలరీతో 2 సంవత్సరాలు చిన్ని కృష్ణ గారి దగ్గరే పనిచేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఆ తర్వాత పరుచూరి బ్రదర్స్, కోన వెంకట్, ఎంఎస్ రాజు గారి దగ్గర అసిస్టెంట్గా చేస్తూ కొన్ని మూవీస్కి డైలాగ్స్ రాసినా ఆ మూవీస్లో ఇతని పేరుని వేసేవారు కాదు. ఇక ఈ క్రమంలోనే ఒకసారి రామోజీ ఫిలిం సిటీలో కన్నడ డైరెక్టర్ అయిన ఎస్ నారాయణ ఒక మూవీ షూటింగ్లో ఉన్నప్పుడు బాబీ అక్కడికెళ్లి తనని కలవడంతో కన్నడ భాష తెలిస్తే ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తానని చెప్పగా అప్పటి నుండి బాబీ కష్టపడి 3 నెలల్లో కొంతవరకు కన్నడ భాష నేర్చుకోగా బాబీ హార్డ్ వర్క్ ని చూసిన డైరెక్టర్ నారాయణ తనకి చిక్కపేట నాచాగలు అనే మూవీలో డైలాగ్ రైటర్గా ఛాన్స్ ఇచ్చాడు. అలా ఈ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో బాబీ ఎస్ నారాయణతోనే చెల్లిదరు సంపిగే, చెలువిన చిలిపిలి, తిప్పారల్లి తరలిగలు అని 8 సినిమాల్లో డైలాగ్స్ ని రాసిన అటు ప్రొఫెషనల్‌గా గానీ, ఇటు ఫైనాన్షియల్‌గా గానీ ఎటువంటి యూజ్ లేకపోవడంతో బాబీకి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇదిలా ఉంటే ఎంటెక్ చదివిన అనూష గారికి పెళ్లి చేయాలని తన ఇంట్లో వారు సంబంధాలు చూస్తున్నప్పుడే అనూష గారు బాబీతో ఉన్న ప్రేమ గురించి ఇంట్లో వారికి చెప్తూ 1998 నుండి 18 ఏళ్లుగా తామిద్దరూ ప్రేమించుకుంటున్నారని, తనని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పడంతో తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఇక మరోవైపు బాబీ ఇంట్లో కూడా వీరి పెళ్లికి ఒప్పుకోకపోవడంతో చేసేదేం లేక అనూష గారు అప్పటికే ఎంటెక్‌ని పూర్తి చేసి ఉండడంతో పారిపోయి పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా బాబీ తనకి తెలిసిన వారి దగ్గర కొంత డబ్బుని అప్పుగా తెచ్చుకోగా 2011లో గుడిలో వీరిద్దరూ పెళ్లి చేసుకుని యూసఫ్ గూడాలో సింగిల్‌గా బెడ్రూమ్‌ని రెంట్‌కి తీసుకొని అక్కడే సెటిల్ అయ్యారు. అలా బాబీ సిట్యుయేషన్‌ని అర్థం చేసుకున్న అనూష గారు ఒక IT కంపెనీలో జాబ్ చేస్తూ ఫ్యామిలీని పోషిస్తూ ఉండేవారు. ఇదిలా ఉంటే బాబీ రైటర్‌గానే ఉంటే ప్రయోజనం లేదని ఎలాగైనా డైరెక్టర్ అవ్వాలనుకున్నాడు. దీంతో దశరథ్, గోపీచంద్ మలినేని, వేణు శ్రీరామ్, వివి వినాయక్‌తో అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేస్తూ మరోవైపు రైటర్‌గా కూడా పనిచేసేవాడు. ఇదిలా ఉంటే ఇండస్ట్రీకొచ్చి 10 సంవత్సరాలైనా కెరియర్‌లో ఎటువంటి గ్రోత్ లేకపోవడంతో కెఎస్ రవీంద్రగా ఉన్న తన పేరుని చిన్నప్పుడు ఇంట్లో వారు ముద్దుగా పిలిచే బాబీగా మార్చుకున్నాడు. ఇదిలా ఉంటే రవితేజ యొక్క డాన్ సీను బలుపు మూవీలో బాబీ అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేసేటప్పుడు తన దగ్గర ఉన్న పవర్ సినిమా స్టోరీ లైన్ని రవితేజకు చెప్పడంతో బాబీ హార్డ్ వర్క్, డెడికేషన్ నచ్చి రవితేజ ఆ మూవీకి డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక అలా ఎప్పుడైతే రవితేజ డేట్స్ ఇచ్చాడో వెంటనే తను కన్నడ మూవీకి రైటర్‌గా చేసేటప్పుడు ప్రొడ్యూసర్ రాక్ లైన్ వెంకటేష్‌తో తనకి పెరిగిన పరిచయం కారణంగా బాబీ అతన్ని పవర్ మూవీకి ప్రొడ్యూస్ చేసేందుకు ఒప్పించాడు. అలా పవర్ మూవీ 2014 సెప్టెంబర్ 12 రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్‌తో మూవీ చేయాలని ప్లాన్ చేశాడు. ఇక ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ తను రాసుకున్న సర్దార్ గబ్బర్ సింగ్ మూవీని సంపత్ నంది డైరెక్షన్‌లో చేయాలని ప్లాన్ చేశాడు. ఇక ఈ మూవీకి పవన్ కళ్యాణ్ ప్రొడ్యూసర్, హీరో అవ్వడంతో ఆ సినిమా పూర్తి బాధ్యతల్ని సంపత్ నందికి అప్పగించారు. కానీ 10 రోజులు షూటింగ్ అయ్యాక రష్ చూసిన పవన్ కళ్యాణ్ తను అనుకున్నట్లుగా సంపత్ నంది తీయలేదని ఆక్రోశానికి గురై అందరి ముందు అతన్ని అవమానించడంతో సంపత్ నంది ఆ మూవీ నుండి బయటకొచ్చేశాడు. ఇక అలా పవర్ మూవీతో సక్సెస్ అందుకున్న బాబీని పవన్ కళ్యాణ్ కాంటాక్ట్ అవ్వగా అతని సెకండ్ మూవీకే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్‌తో చేసే ఛాన్స్ రాగా బాబీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా ఈ మూవీ 2016 ఏప్రిల్ 8న రిలీజ్ అయ్యి అంతలా ఆదరణ అయితే పొందలేదు. ఇదిలా ఉంటే బాబీ జూనియర్ ఎన్టీఆర్‌కి పంపిన జై లవకుశ స్టోరీ తనకి బాగా నచ్చడంతో ఆ మూవీని కళ్యాణ్ రామ్ ప్రొడక్షన్‌లో చేయాలని ఫిక్స్ అయ్యాడు.
ఇక అలా షూటింగ్ స్టార్ట్ చేయగా బాబీ అడిగిన సెట్స్ని గానీ, లొకేషన్స్ని గానీ, ఎక్విప్మెంట్స్ని గానీ కళ్యాణ్ రామ్ ప్రొవైడ్ చేయకపోవడంతో ఇదే విషయం బాబీ జూనియర్ ఎన్టీఆర్కి చెప్పినా తను పట్టించుకోకపోవడంతో భారీ బడ్జెట్తో చేయాల్సిన జై లవకుశ మూవీ మీడియం బడ్జెట్తో చేయడంతో ఆ మూవీ అనుకున్నంత గ్రాండ్గా రాలేదని, ఈ విషయంపై ఎన్టీఆర్కి బాబీ కొంతవరకు మనస్పర్ధలొచ్చి వీరిద్దరి మధ్య దూరం పెరిగిందని, దీని కారణంగానే బాబీ ఆ మూవీ ప్రమోషన్స్లో సరిగ్గా పార్టిసిపేట్ చేయలేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకురావడం గమనార్హం. ఇక అలా జై లవకుశ మూవీ రిలీజ్ అయి హిట్ అయినా మళ్ళీ వీరిద్దరు ఎక్కడా కలిసి పనిచేయలేదు. ఆ తర్వాత వెంకటేష్, నాగచైతన్య హీరోలుగా వెంకీమామ అనే మూవీని చేయగా ఆ మూవీ మిక్స్డ్ టాక్ ని తెచ్చుకుంది. ఇదిలా ఉంటే సనం రే మూవీ నుండి ఊర్వశి రౌతేలా అందానికి, టాలెంట్ కి ఫ్యాన్స్ అయిన బాబీ ఆమెను ఎలాగైనా తెలుగు ఇండస్ట్రీకి తీసుకురావాలనుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్య మూవీని ప్లాన్ చేయగా అందులో మొదటిగా ఆమెను హీరోయిన్ గా అనుకున్న అందుకు ప్రొడక్షన్ టీం ఒప్పుకోకపోవడంతో ఐటమ్ డాన్సర్ గా తీసుకురావాలనుకున్నాడు. అలా ఆ మూవీలో శృతి హాసన్ కి 75 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తే ఊర్వశి రౌతేలాకి మాత్రం ఒక ఐటమ్ సాంగ్ కోసం 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక ఈ మూవీ చేస్తున్నప్పుడే వీరిద్దరికీ పెరిగిన సాన్నిహిత్యం కారణంగా డాకు మహారాజ్లో ఊర్వశికి ఎస్ఐ జానకి క్యారెక్టర్నివ్వడం, ఈ మూవీ జనవరి 12 రిలీజ్ అయి హిట్ టాక్ ని తెచ్చుకుంది. ఇదిలా ఉంటే బాబీ మరియు అనూష అన్యోన్య సంసారానికి గుర్తుగా 2019 అక్టోబర్ 11 వైష్ణవి అనే అమ్మాయి జన్మించింది. ఇప్పటివరకు బాబీ 6 సినిమాల్ని డైరెక్ట్ చేయగా ఇతని డైరెక్షన్ కి గాను ఒక సంతోషం అవార్డుని అందుకున్నాడు. బాబీ మూవీస్ లో ఫేవరెట్ సినిమా ఏది అనేది కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.